Yes, good evening. తెలంగాణలో మరోసారి సెంటిమెంట్ను రెచ్చగొట్టి బీఆర్ఎస్ లబ్ధి పొందాలని చూస్తోందన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై కేటీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు చెప్పారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని అన్నారాయన. సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయబోతున్నట్లుగా చెప్పారు మహేష్ కుమార్ గౌడ్.
హైదరాబాద్లోని సెక్రటరేట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం గురించి కేటీఆర్ మాట్లాడిన మాటల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జాతి కోసం ప్రాణాలు అర్పించిన మహానాయకుడు రాజీవ్ గాంధీ, భారత రత్న, అలాంటి మహనీయుడి గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది కేటీఆర్ లాంటి నాయకుడికి తగదు, అది దిగజారుతనానికి నిదర్శనం. గాంధీ కుటుంబం స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత ఆస్తులే కాకుండా ప్రాణాలు కూడా త్యాగం చేసిన కుటుంబం. రాజీవ్ గాంధీ గారి పుణ్యం వల్లే శాస్త్ర సాంకేతిక రంగంలో ఈ దేశం ఎంత స్పీడ్గా అభివృద్ధి జరిగిందో మనకు తెలుసు. అలాంటి మహానాయకుడి యొక్క విగ్రహం సెక్రటరేట్ ముందట పెట్టి ఆదరించుకొని వారికి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారంటే మీ యొక్క దిగజారుతనానికి నిదర్శనం. తెలంగాణ తల్లి మందరు గుండెల్లో ఉంది. సెక్రటరేట్ ముందల లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకోబోతా ఉన్నాం. మీరు ఇవాళ తెలంగాణ సెంటిమెంట్ గురించి కానీ, తెలంగాణలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి కానీ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.